హలో ఆల్, ఇవాళ మన రెసిపీ అయితే బోడకాకరకాయ కూర అండి. నాకైతే ఈ రెసిపీ చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు అసలు తినకుంటే మా అమ్మనైతే కలిపి మరీ నోట్లో కుక్కేది, కానీ ఇప్పుడు మాత్రం అడిగి మరీ చేయించుకొని తింటున్నా.
ఈ
ఫ్రై ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా కాకరకాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ అయితే వేసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా వాష్ చేసుకోవాలండి. రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్
ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ ఫ్రైకి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో మనం సన్నగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న కాకరకాయలను అయితే వేసుకోవాలి. ఇవి గింజలతో సహా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మనం కాకరకాయల్ని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి అందులో కారం వేసుకొని కలుపుకోవాలి.
కారం
ఇవైతే మనకి రైనీ సీజన్ లోనే ఎక్కువ దొరుకుతాయండి. రైనీ సీజన్ అయిపోయే లోపు కనీసం ఒక్కసారైనా ఈ కర్రీ వండుకొని తినండి. ఈ కాకరకాయలో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కాకరకాయలను అయితే ఫ్రై అవనివ్వాలి. మూత తీసి ఇప్పుడు అందులో గరం మసాలా అలాగే ధనియాల పొడి వేసుకొని ఇలా కలుపుకొని ఆఫ్ చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
అంతే అండి.
ఎంతో టేస్టీ అయిన బోడకాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి నేను చెప్పిన ప్రొసీజర్లో అయితే చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఈ కర్రీ కూడా మీ ఫేవరెట్ లిస్ట్లో అయితే యాడ్ అయిపోతుందండి. అంత బాగుంటుంది కర్రీ అయితే. వీడియోని ఎండ్ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా అయితే like, share and subscribe to my channel. Thanks for watching.